మంత్రివర్యులు సునీతా లక్ష్మారెడ్డి గారు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు డాక్టర్ గీతారెడ్డి గారు, మిత్రుడు మంత్రివర్యులు D. Nagendar గారు, మిత్రుడు పార్లమెంట్ సభ్యులు అంజన్ కుమార్ యాదవ్ గారు, విప్ అనిల్ కుమార్ గారు, వంశీ గారు, ఇక్కడ విచ్చేసిన అధికారులు, చిన్నారులందరికీ నా హృదయపూర్వక వందనములు. మన మొట్టమొదట ప్రధానమంత్రి అయిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు మనం బాల్యుల దినంగా, Children's Day గా మనందరం కూడా, దేశమంతా కూడా మనం ఒక పండుగలాగా చేసుకోవటం జరుగుతుంది. ఈరోజు స్వాతంత్ర ఉద్యమం తర్వాత ప్రజాస్వామ్య దేశంలో అతి ముఖ్యమైన దేశం ప్రపంచంలోనే ఈ స్థితికి రాగలిగామంటే లౌకికత్వం కానీ, లేక సమాన హక్కులు కానీ, సమాన అవకాశాలు కానీ వచ్చే దేశంగా తీర్చిదిద్దగలిగినారంటే అది కేవలం జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో మొట్టమొదటి ప్రధానమంత్రి తీసుకున్న నిర్ణయాల వల్లే ఈరోజు ఇంత ముందరకు మన దేశం వచ్చేదానికి అవకాశం వచ్చింది. ఈ పరిస్థితులు మనం ప్రపంచంలో అతి ముఖ్యమైన దేశంగా మనం ఎదగలిగామంటే అది కేవలం జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకున్న నిర్ణయాలు, చూపించిన మార్గం అనేది స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యం చదువు. చదువులో ఎందుకు చదువుకోవాలి? చాలా మందికి చదువు అంటే కేవలం ఇంజనీరింగ్ చదివేదో, మెడిసిన్ చదివేదో, లేక ఉద్యోగం కోసం చదివేదో అనే అభిప్రాయం ఉంది. చదువు అంటే కేవలం ఉద్యోగం కోసం చదివేది కాదు. చదువు అంటే ఒక వ్యక్తిని పూర్తిగా అన్ని విధాల తయారు చేసి అన్ని సమయాల్లో నిర్ణయం తీసుకునే శక్తిని, నిర్ణయం తీసుకునే ధైర్యాన్ని కష్ట సమయంలో, మనకు సంతోష సమయంలో, లేక కష్టమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో సక్రమైన ఆలోచన మనకు తేగలిగిన శక్తి మనకు చదువుకే ఉంది. మామూలుగా మనకు ఆకలైతే మనం తినాలి. మన అన్ననో తమ్ముడో తల్లో తండ్రో తింటే మన ఆకలి తీరదు. అదేవిధంగా చదువు కూడా ఎవరైనా మనకు సలహా ఇవ్వచ్చు, మనకు ఈ మార్గంలో పోండి అని చెప్పచ్చు, తల్లిదండ్రులు కానీ టీచర్ కానీ ఎవరైనా. కానీ చదువుకోవాల్సింది మనమే. ఇది మనం గమనించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చదువులో రాణించాలంటే మొట్టమొదట మనం ఏమి కావాలి, ఏమి చదువుకుంటే మనం ఉన్నత స్థాయికి పోగలుగుతామో మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి ఇష్టం లేని పని తల్లిదండ్రులు చెప్పారనో, లేక బడిలో ఐవర్ చెప్పాడనో, లేక అన్న చెప్పాడనో, లేక ఇతరులు చెప్పారనో మనం నిర్ణయాలు తీసుకొని అది ఇష్టం లేని చదువు కష్టంగా ఉంటుంది. మీకు ఇష్టమైన సబ్జెక్ట్స్ తీసుకుంటే, ఇష్టమైన చదువు చదివితే మీరు సులభంగా రాణించగలుగుతారు. ఇది జాగ్రత్తగా మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ ఆలోచన శక్తి కలిగించేదానికి మీకు ముఖ్యంగా చదువు ఉపయోగం. ఇప్పుడే మాట్లాడతా 2-3 సార్లు గవర్నమెంట్ స్కూలు గవర్నమెంట్ స్కూలు అన్నారు. ఈరోజు మనకున్న గవర్నమెంట్ స్కూళ్ళు ఏ కార్పొరేట్ స్కూల్ కంటే తక్కువలో లేదు. గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వారు చిన్న ఉదాహరణ ఇస్తాం. ఒక 100 మందిని పిల్లలను ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకునే వారిని ఐఐటి ట్రైనింగ్ అవసరమంటే ఒక ఐఐటి ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ మనం ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకున్న పిల్లలకు 100 మందిని ట్రైన్ చేస్తే 18 మంది దాంట్లో ఐఐటిలో ఉత్తీర్ణులైనారు. 5,500 మందికి మనం కార్పొరేట్ స్కూల్స్లో ఫీజు కట్టి మనం వారిని చదివిస్తే కేవలం ఇద్దరు మాత్రమే ఐఐటిలో ఉత్తీర్ణులైనారు. అటువంటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు మనం ఎక్కువ శాతం పెట్టడం జరుగుతూ ఉంది ప్రభుత్వ రంగంలో. ఒక్కొక్క హాస్టల్కు పోయే పిల్లలకు ఒక్కొక్కరికి 35,000 దగ్గర దగ్గర ఎస్సీ హాస్టల్స్ కానీ, ఎస్టీ హాస్టల్స్ కానీ, రెసిడెన్షియల్ హాస్టల్స్ కానీ, ఉమెన్ హాస్టల్స్ కానీ, మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ ఖర్చు పెడుతున్నాం సంవత్సరానికి. ఎవరికంటే తక్కువ ఖర్చు పెట్టడం లేదు. 25,000 కోట్లు పైచిలుకు మనం బడ్జెట్లో చదువు కోసం ప్రాముఖ్యత ఇస్తున్నాం. చదువుకోవాలనే ఉద్దేశం, ఇది సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సరైన మార్గం చూపించాల్సిన అవసరం మన దేశానికి, పిల్లలకు చూపించాల్సిన మార్గం ప్రభుత్వాలకు ఉన్నది. ఎందుకంటే 40% జనాభా రాష్ట్రంలో, దేశంలో 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు ఉన్నారు. 54% జనాభా 25 సంవత్సరాల కంటే తక్కువ వయసు వారు ఉన్నారు. బాగా చదువుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చదువుకునే దాంట్లో, నిర్ణయం తీసుకునే దాంట్లో మీరు ఖచ్చితంగా సరైన ఆలోచన చేసుకోవాల్సిన అవసరం పిల్లలకు ఉన్నది. మీకు ఫస్ట్ మీకు ఏది ఇష్టం, దేంట్లో మీరు రాణించగలుగుతారు అనే నిర్ణయాన్ని మీరు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. క్లారిటీ ఆఫ్ థాట్ అంటే మీరు మీ ఆలోచన మేరకు మీరు దేంట్లో రాణించగలుగుతారు. కన్సిస్టెన్సీ ఆఫ్ థాట్ అంటే మీరు తీసుకున్న నిర్ణయాన్ని దాన్ని అదే విధంగా కొనసాగియాలి. నెలకు ఒక నిర్ణయం మార్చుకుంటే ఇబ్బంది వస్తుంది. నెలకు 2 నెలలకు ఒకసారి, పోయిన నెల నాకు మ్యాథ్స్ ఇష్టం, వచ్చే నెల నాకు సైన్స్ ఇష్టం, వచ్చే నెల నాకు సోషల్ స్టడీస్ ఇష్టం అంటే కష్టమవుతుంది. మీరు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మేరకు మీరు ఆ చదువును కొనసాగించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కష్టపడి పని చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కష్టపడి పని చేయకన్నా ఎవ్వరు కూడా మనం రాణించలేం. ఏ రంగంలో ఉన్నా కూడా, చదువులో కానీ, స్పోర్ట్స్లో కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్లో కానీ, మీరు ఏమి కావాలని ఆశిస్తారో, ఏమి కావాలని ఊహిస్తారో, కలగనుతారో అది అయ్యేదానికి ఏ విధంగా మనం ముందరకు పోవాలని ఆలోచన చేసుకోవాలి.
డబ్బు లేక మీకు పలుకుబడో ఒక మోతాదు వరకు మీకు ఉపయోగపడుతుంది. ఒక మోతాదు మించి ఉపయోగం లేదు. మీరు డబ్బుతో చదువును కొనలేరు, డబ్బుతో మీరు జ్ఞానాన్ని కొనలేరు. మీరు లేక పలుకుబడితో ఉద్యోగం వచ్చినా లేక చదువులో అడ్మిషన్ వచ్చినా మీరు రాణించలేరు. కష్టపడి పని చేసే తత్వాన్ని చిన్నప్పటి నుంచే మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎవ్వరు మనకు సహాయం చేయరు జీవితంలో, బాగా గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకు నేను ఖచ్చితంగా చెప్తున్నాను, మనంతకు మనం సహాయం చేసుకోవాలి. ఆ భగవంతుడు కూడా ఎవరు కష్టపడి పనిచేస్తారో వారి తోడుండి వారి కష్టాన్ని గమనించి వారి గమ్యాన్ని చేరేదానికి చర్యలు తీసుకుంటాడు, వారికి సహాయం చేస్తాడు. కష్టపడి కన్నా ముందరకు పోదామంటే కుదరదు. కష్టపడిన తర్వాత ఒకసారి మీకు విజయం రావచ్చు, ఒకసారి మీరు ఆశించిన ఫలితాలు రావచ్చు, ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. వస్తే సంతోషించి దాన్ని కొనసాగించండి. రాకన్నా ఉంటే ఎందుకు రాలేదో విశ్లేషణ చేసి దాన్ని సరిచేసుకొని మనం కష్టపడి ముందరికి పోవాలి. ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహకు తావు ఇవ్వకూడదు. మనకు జీవితంలో అందరికంటే సంతోషమైన సమయం, సంతోషమైన వయసు ఏ వయసు తెలుసా? మీ వయసు. సంతోషంగా మీరు ఆడుకోండి, ఆడే టైంలో ఆడుకోండి, సంతోషంగా పాడే టైంలో పాడుకోండి, సంతోషంగా మీరు ఏమి చేయాలనుకుంటే అది చేయండి. కానీ చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. చదువుని ముందరకు తీసుకొని పోవాల్సిన అవసరం మీ జీవితాల్ని మార్చుకునేదానికి, మీరు ఒక ఉన్నతమైన స్థాయికి పోయేదానికి చదువును వాడుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చదువు ఒక్కటే ఆస్తి మనం సంపాదించవచ్చు, ఆస్తి మనం పోగొట్టచ్చు, డబ్బు సంపాదించవచ్చు, డబ్బు పోవచ్చు, పదవి సంపాదించవచ్చు, పదవి పోవచ్చు. కానీ చదువు ఒక్కటే జీవితాంతం మనతో ఆఖరి సమయం వరకు మనతో ఉండేది చదువు ఒక్కటే, ఇంకేది మనతో రాదు. మన పయనంలో, జీవిత పయనంలో మన ఎన్నో దుఃఖాలు వస్తాయి, ఎన్నో సంతోషాలు వస్తాయి. కానీ బాగా ఆలోచన చేసుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయాలు కొన్ని కఠినమైన నిర్ణయాలు ఉంటాయి, కష్టమైన నిర్ణయాలు ఉంటాయి. అటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా మనం తీసుకుంటే నిర్ణయం సరైందంటే ఎవరికి భయపడిన అవసరం లేదు, ధైర్యంగా తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అది నేర్చుకోవాల్సిన అవసరం మీరుంది.
పిల్లలకు ఏది వాస్తవమో, ఏది మీరు ఖచ్చితంగా నమ్ముతారో దాన్ని మీరు పాటించేదానికి ఆ ధైర్యం, సాహసం మీరు చిన్నప్పటి నుంచే తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. భయపడుతూ భయపడుతూ బతికేది బతికే కాదు. మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు చదువులో కానీ ఉద్యోగంలో కానీ ఏది చేయాలన్నా కూడా తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కానీ మీరు ఆలోచన చేసేటప్పుడు మీ ఆలోచన సరైన విధంగా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. National Institute of Fashion Technology college ఉంది, దానికి పోయాను ఒకరోజు. మొట్టమొదట ఆ కాన్వకేషన్లో ప్రైజ్ ఒక డాక్టర్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నేను చాలా దగ్గర ఈ ఎగ్జాంపుల్ చెప్తా ఉంటాను. నువ్వు ఎంబీబీఎస్ డాక్టరా అని అడిగాను. అవును సార్, ఎంబీబీఎస్ డాక్టర్ అని చెప్పాడు. అంటే ఎంబీబీఎస్ డాక్టర్ నువ్వు ఫ్యాషన్ టెక్నాలజీలో ఏం చేస్తున్నావు అని అడిగాను. మా తల్లిదండ్రులు నన్ను డాక్టర్ కామన్నారు, అందుకని నేను డాక్టర్గా చదువుకున్నాను. ఒక 2-3 సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాను. దాని తర్వాత నేను అనుకున్నాను ఇది నాకు సరిపోదు, ఈ రంగం కంటే నాకు ఫ్యాషన్ టెక్నాలజీ చదువుకుంటే బాగుంటుంది, ఆ రంగంలో పోవాలని అనిపించింది, ఈడికి వచ్చాను అన్నాడు. 5 సంవత్సరాలు డాక్టర్గా చదువుకున్నాడు, 2-3 సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాడు, 8 సంవత్సరాలు ఫ్యాషన్ టెక్నాలజీలో మళ్ళీ 4 సంవత్సరాలు, అంటే 12 సంవత్సరాల్లో ఆయన జీవితంలో ఒక 8 సంవత్సరాలు వృధా అయింది. దీనికి కారణం ఎవరు? ఆ తల్లిదండ్రులు ఈ అబ్బాయిని బలవంతం చేసి మెడిసిన్ చదివించిన వ్యక్తి వారి తల్లిదండ్రుల కారణమా, లేక వారి తల్లిదండ్రుల్ని నచ్చజెప్పి ఆయన కావలసిన కోర్సు చేయలేని దాంట్లో ఈయన కారణమా? కారణం ఎవరైనా కూడా 8 సంవత్సరాలు ఆయన విలువైన సమయం ఆయన జీవితంలో సంతోష సమయం వృధా చేసుకున్నాడు. ఇటువంటి పరిస్థితులు మీకు రాకూడదు. మీరు ఆలోచన చేసి ప్రతి అంశం కూడా.